శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. లంకను అల్లకల్లోలం చేసిన హనుమంతుని పరాక్రమాన్ని చూసిన మీదట రావణుడు రాక్షస ప్రముఖులందరినీ సమావేశపరిచాడు. వారితో రాక్షసరాజు ఇలా అన్నాడు: దుర్భేద్యమైన లంకా నగరం చిన్నాభిన్నం చేయబడింది. నా ప్రాసాదములు శిథిలమైనాయి. అత్యుత్తమ రాక్షస యోధులెందరో మృతులైనారు. మంచి సలహాయే విజయానికి మూలమని శాస్త్రములు వచిస్తున్నాయి. అందుకే మిమ్మల్ని అందరినీ ఇక్కడకు పిలిపించాను. ఈ లోకంలో మూడు రకముల వ్యక్తులుంటారు. చర్య తీసుకునే ముందు వివేకవంతుడైన వ్యక్తి సమాలోచన గల పెద్దల యొక్క, మిత్రుల యొక్క సలహా తీసుకుంటాడు. ఆ పైన అంతిమంగా దైవం మీదే ఆధారపడుతూనే వారి సలహా పాటిస్తూ తన పూర్తి సామర్థ్యం మేరకి కృషి చేస్తాడు. మధ్యముడైన వ్యక్తి ఒక విషయాన్ని గురించి తనకు తానే ఆలోచించి తన స్వంత అవగాహన ప్రకారం అన్ని విషయాలు పరిశీలించి అందుకు అనుగుణంగా వ్యవహరిస్తాడు. ఇక దేవుని మీద విశ్వాసాన్ని పూర్తిగా విసర్జించి కర్తవ్య భావన అనేది లేకుండా తమకు ఎలా తోస్తే ఆ విధంగా తమ కార్యకలాపాలు నిర్వహించేవారు అత్యంత అధములు. అలాంటి వారు ఏది శ్రేయస్కరమో ఏది హానికరమో సరిగ్గా నిశ్చయించుకోలేక ఏది ఏమైనా ఇది చేసేస్తాను అంటూ గుడ్డిగా ముందుకు పోతారు. అదేవిధంగా సలహా కూడా మూడు రకాలుగా ఉంటుంది. సమస్యను విషయాత్మకంగా అధ్యయనం చేసి ధర్మసూత్రాలకు అనుగుణంగా ఇవ్వబడేది మంచి సలహా. సమస్యను వాడిగా వేడిగా చర్చించిన మీదట ధర్మసూత్రముల కంటే స్వప్రయోజనములకు పెద్దపీట వేస్తూ ఇవ్వబడేది మధ్య రకమైన సలహా. ఇక అంతిమ పరిణామముల గురించి సరిగ్గా పట్టించుకోకుండా కపటమైన అహంభావంతో లేదా ముఖస్థుతి కోసం ఇవ్వబడేది చెడు సలహా. రాముడు అతి త్వరలోనే లంక మీద దాడి చేయడానికి వానర సైన్యంతో వస్తాడని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. ఆయన పరాక్రమం జనస్థానంలో ప్రదర్శితమైంది. అందువలన ఏమంత కష్టం లేకుండానే సముద్రాన్ని ఆయన దాటి రాగలడు అనడంలో నాకెంత మాత్రం సందేహం లేదు. నా ప్రియమైన రాక్షసులారా, మీరంతా ఎంతో ప్రజ్ఞావంతులు. మన సంక్షేమం కోసం తప్పక చేయవలసిందేమిటనే విషయంపై మీ సలహాను కోరుతున్నాను. రాముని శక్తి సామర్థ్యాలు తెలియని రాక్షసులు తమ నాయకుణ్ణి సంతోషపెట్టడానికి ఉత్సాహపడుతూ రాజా, నీకు భయమేలా? నీ శత్రువులందరినీ ఒక్క చేతితో పరాజితులను చేయగలిగినంత సమర్థుడవు నీవు. అలనాడు కుబేరుడిని జయించి అతడి నుండి లంకను స్వాధీనం చేసుకున్న విషయం గుర్తు తెచ్చుకో. మయదానవుడు భయంతో తన కుమార్తెను మండోదరిని నీకు అప్పగించిన విషయం జ్ఞప్తికి తెచ్చుకో. నీవసలు ఆందోళన చెందడం ఎందుకు? నీవు హాయిగా విశ్రాంతి తీసుకో. రాముడు వానరులందరూ సముద్రమును దాటకముందే నీ కుమారుడైన ఇంద్రజిత్తు వారందరినీ సర్వనాశనం చేస్తాడు. పూర్వం దేవతలందరినీ జయించిన మీదట ఇంద్రజిత్తు స్వర్గాధిపతి అయిన దేవేంద్రుని పట్టుకుని లంకలో బందీగా ఉంచాడు. బ్రహ్మదేవుడు అభ్యర్థించినందువలననే ఇంద్రుణ్ణి విముక్తం చేసి స్వర్గాధిపత్యాన్ని తిరిగి ఆయన పొందడానికి అనుమతించడం జరిగింది అని అన్నారు. అంతటా రావణుని సేనాధిపతి అయిన ప్రహస్తుడు, మనం దేవతలను, దానవులను, గంధర్వులను, పిశాచములను జయించినట్టి వాళ్ళం. కేవలం ఈ మర్చులను చూసి మనమెందుకు భయపడాలి? మనం హనుమంతుడిని వట్టి కోతిగా భావించి ప్రమత్తులమై ఉన్నందువలనే అతడు తన పరాక్రమాన్ని చూపగలిగాడు అని అన్నాడు. మరో రాక్షసుడు దుర్ముఖుడు లేచి నిలబడి, ఈ అవమానమునకు ప్రతీకారం చెయ్యకుండా నేను వదిలేది లేదు. స్వర్గంలో కానీ భూమి మీద కానీ సముద్రంలో కానీ ఎక్కడున్నా సరే ప్రతి ఒక్క వానరుణ్ణి నేను మట్టుపెట్టి ప్రపంచమును వానరముక్తం చేస్తాను అని ప్రకటించాడు. వజ్రదంష్ట్రుడనే రాక్షసుడు రక్త మాంస కళంకితమైన ఒక గదను ప్రదర్శిస్తూ, కోతిముఖతో పోరాడవలసిన కర్మ ఏంటి? నేను రామలక్ష్మణులనే నుగ్గు చేసి చంపుతాను. రాజా, నాకు ఆదేశం ఇవ్వండి అంటూ అరిచాడు. పర్వతాకారుడైన వజ్రహనుడనే మరో రాక్షసుడు, రాజా, నీవు ఇక్కడనే ఉండి యథావిధిగా నీ వ్యవహారాలను చూసుకుంటూ ఉండు. సురాపానం చేస్తూ ఆనందములు అనుభవించు. రాముడు లక్ష్మణుడు వారి వానరసేనల పని నేను పడతాను అంటూ ప్రగల్భాలు పలికాడు. నిజానికి చాలామంది రాక్షస వీరులు తాము ఒంటి చేతితో శత్రువుని జయించగలమని రావణునికి ధైర్యం ఇస్తూ ప్రగల్భాలు పలికారు. కల్లోలితులైన రాక్షసులు తమ ఆయుధములను ప్రదర్శిస్తూ యుద్ధమునకు సన్నద్ధులై నిలవగా విభీషణుడు వినయంగా వారిని శాంతింపచేశాడు.
వారంతా ఆసీనులైన మీదట పవిత్రాత్ముడైన విభీషణుడు, ప్రియమైన అగ్రజ, సామ దాన భేదములనే మూడు ఉపాయములు విఫలమైన తర్వాతనే దండోపాయమును ప్రయోగించాలని వివేకవంతులైన వారి వచనం. అప్పటికీ దండోపాయం అనేది దుష్టులు, ప్రమత్తులు, ఇతర శత్రువుల చేత చిక్కిన వారు, తమ విధికి వశమైన వారి మీద మాత్రమే సఫలమవుతుంది. ఇక రాముని విషయానికొస్తే ఆయన అత్యంత శక్తిమంతుడు, ధార్మికుడు, ప్రతీకారం కోసం ఉవ్విళ్ళూరుతున్నవాడు. అలాంటి రాముణ్ణి ఓడించగలమని ఆశించడం ఎలా? సీతాపహరణమే ప్రస్తుత సంక్షోభానికి మూలహేతువు. లంకను, అందులో నివసించే వారందరినీ రాముని బాణాలు సర్వనాశనం చేసేలోగా నీవు ఆమెను రామునికి తిరిగి అప్పగించాలి అన్నాడు. విభీషణుని సలహా విన్న మీదటే రావణుడు సభను చాలించి తన అంతఃపురానికి తిరిగి వెళ్ళాడు. మరుసటి రోజు ఉదయం రావణుడు తన సింహాసనంపై అధిష్ఠించి తన శ్రేయస్సును ఆకాంక్షిస్తూ బ్రాహ్మణులు చేస్తున్న ప్రార్థనలు ఆలకిస్తున్న సమయంలో విభీషణుడు ఆయన ఎదుటకొచ్చాడు. విభీషణుడు సమీపంలోనే ఆసీనుడే, ప్రియమైన అగ్రజ, నీవు సీతను లంకకు తీసుకొచ్చింది మొదలు ఎన్నో దుశ్శకునాలు గోచరిస్తున్నాయి. యజ్ఞజ్వాలలు నిప్పురవ్వలను ధూమమును విరజిమ్ముతున్నాయి. వంట ఇంట్లోనూ యజ్ఞశాలలోనూ తరచుగా సర్పములు దర్శనమిస్తున్నాయి. హోమంలో సమర్పిస్తున్న ఆహుతులతో చీమలు నిండి ఉంటున్నాయి. ప్రాసాదాగ్రముల మీద కాకులు గుంపులుగా ఎక్కి కూర్చుంటున్నాయి. నగరం పైన రాబందులు నిరంతరాయంగా సంచరిస్తున్నాయి. ఉభయ సంధ్యల్లో అశుభమును సూచిస్తూ ఆడనక్కులు ఊళపెడుతున్నాయి. నీవు సీతను అపహరించిన పాపిష్టి చర్య వలననే ఇవన్నీ జరుగుతున్నాయి. రావణ, ఆమెను తక్షణమే రామునికి తిరిగి అప్పగించటం ఒక్కటే నీకు ప్రాయశ్చిత్తం. ఇతర సచివులంతా మీకు అసంతుష్టి కలిగించడానికి భయపడుతున్నందువలన వారు కేవలం నిన్ను పొగడతలతో ముంచెత్తుతుండగా నేను నిజాయితీగా నీతో మాట్లాడుతున్నాను అని అన్నాడు. సీతను అనుభవించాలనే వాంఛతో వివశుడైనందున రావణుడు తన సోదరుడు ధర్మయుక్తంగా ఇచ్చిన సలహాని విని క్రుద్ధుడైనాడు. నేను రామునికి కానీ మరొకరికి కానీ భయపడేది లేదు. సీతను తిరిగి అప్పగించడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను సమ్మతించను. ప్రియమైన తమ్ముడా, నీవింక సెలవు తీసుకుని నీ వ్యవహారాలు నీవు చూసుకొనవచ్చు అంటూ కొంచెం గట్టిగానే మందలించాడు. సీతను అపహరించి తెచ్చినప్పటి నుండి ఆమెపై తీరని మోహవాంఛతో రోజురోజుకి రావణుడు కృషించిపోయాడు. అతడి నీచకృత్యముల కారణంగా బంధువులు సైతం అతన్ని అగౌరవించసాగారు.
శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.